ఇల్లందకుంట మండల కేంద్రంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి వడతల ప్రణవ్ ఆదేశాల మేరకు ఇల్లందకుంట మండల పార్టీ అధ్యక్షులు పెద్దికుమార్ ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వైద్యుడిగా సేవలు ప్రారంభించి ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నారని, ఒక రూపాయికే వైద్యం అందించి పేద ప్రజలకు వైద్యం అందించిన గొప్ప వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజకీయాల్లో ప్రవేశించి ఎమ్మెల్యేగా, ఎంపీగా, ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రజానాయకుడిగా గుర్తింపు పొందారని అన్నారు. వైఎస్ఆర్ పీపుల్స్ లీడర్గా పేరుగాంచి జన హక్కుల కోసం అతను నియమించిన విధానం ప్రజలకు అన్ని సమయాలలో అందుబాటులో ఉండడం ప్రజాదరణకు పునాది వేసిందని, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్ లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఎంతో చురుకైన పాత్ర పోషించి పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చారు. రెండు వేల నాలుగులో మొదటిసారి సీఎంగా బాధ్యత తీసుకున్నారు. ఆ సమయంలో పాదయాత్ర ద్వారా తెలుసుకున్న ప్రజా సమస్యలపై ఆయన దృష్టి సారించి ప్రజా సంక్షేమం పట్ల ఆయన నిబద్ధతతో, అకుంఠిత దీక్షతో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అమలు చేసి ప్రజా బంధువు అయ్యారని, అందులో భాగంగానే రైతుల సంక్షేమం వంటి పథకాలతో ప్రజాసేవకు ప్రాధాన్యత ఇచ్చారు. రైతులకు మొదటి రోజు నుంచే ఉచిత కరెంటు అందజేసి రాజీవ్ ఆరోగ్యశ్రీ, మెడికల్ స్కీమ్, ఇందిరమ్మ ఇళ్లు, పింఛన్ల పెంపు, ఫీజు రియంబర్స్మెంట్ నూట ఎనిమిది మొదలైన పలు గొప్ప సంక్షేమ పథకాలు అమలు చేశారని అన్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలోనే మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపిన శాంతి దూత కూడా ఆ మహానేతనే అని గుర్తు చేశారు. ఎంతో గొప్పగా సంక్షేమాన్ని అందించి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి పీపుల్స్ లీడర్గా గుర్తింపు పొందిన ఆ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి జీవితం అందరికీ ఆదర్శంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం chairman Ingile Ramarao, market director Uppula Srinivas Reddy, Gudapu Sarangapani, Kanumalla Sampath, Ekketi Sanjeevareddy, Kanumalla Ramakrishna, Vanga Ramakrishna, Peddi Sivakumar, Gudisala Parameshwar, Bomma Srinivas, Mudettula Mallesh, Moti Mahender, Meesa Rajaiah, Mari Veerareddy, Ari Ramesh Reddy, Bhogam Prithviraj, Manku Ailaiah, Jakku Kumaraswamy, Marepalli Venu, Marepalli Vamsi, Paidipalli Devender, Gandla Venkateswarlu, Jalandhar Reddy, Bhogam Chiranjeevi, Gotte Rajasekhar, Gudepu Podelu, Uppula Mallareddy తదితరులు పాల్గొన్నారు.
ఇల్లందకుంట మండల కేంద్రంలో స్వర్గీయ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాన్ని వారి చిత్రపటానికి పూలమాల వేసి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరు సార్ల ఎమ్మెల్యేగా, నాలుగు సార్ల ఎంపీగా గెలిచి గెలిచిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల మూడులో మండు టెండర్లో పాదయాత్ర చేసి పాదయాత్రలో ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ఆ రోజు ఆయన పాదయాత్రతోటే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన వెంటనే ఆయన మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్తు మీద సంతకం చేసిన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మిత్రులు వాస్తవంగా చెప్పినట్టు అసలు సమాజం ఉన్నంత వరకు వాస్తవంగా వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చిరస్థాయిగా ఉంటుంది, లిఖించబడుతుంది. ఎందుకంటే వైఎస్ గారు పాదయాత్ర తర్వాత కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన తర్వాత ఈ ప్రజలకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏ విధంగా అంతకుముందున్న ప్రభుత్వం విస్మరించిందో, ఏదైతే బాగుంటుందని అసలు మొత్తం కూడా కొన్ని సంస్కరణలు తీసుకొచ్చిన వాస్తవంగా కూడా అది వైఎస్ఆర్కి దక్కు.
ఇల్లందకుంట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ మరియు వివిధ కార్యకర్తల సమక్షంలో ఘనంగా జరుపుకోవడం జరిగినది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు టీడీపీ గవర్నమెంట్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు రైతులపై బుల్లెట్ల వర్షం కురిపించి రైతుల ప్రాణాలు హరించినటువంటి టీడీపీ గవర్నమెంట్ను గద్దెదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేత.